వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత 12వ అధ్యాయం భక్తి యోగం మనం మొదలు పెట్టుకున్నాం నిన్న. అయితే అర్జునుడు కృష్ణుణ్ణి ఒక సందేహం అడిగాడు. ఏమిటి అని అంటే, కృష్ణ నిన్ను సాకార రూపంలో, నిన్ను అనంటే కృష్ణుడు స్వయంగా భగవంతుడే కాబట్టి కృష్ణ పరమాత్మవైన నిన్ను సాకార రూపంలో పూజించే వాళ్ళు, ఉపాసించే వాళ్ళు, భజించే వాళ్ళు, వాళ్ళు సరైన మార్గంలో ఉన్నట్ట, వాళ్ళ పద్ధతి సరి అయినదా, వాళ్ళు గొప్పవాళ్ళ, లేదంటే నిరాకార నిర్గుణ పరబ్రహ్మ సచ్చిదానంద పరబ్రహ్మ అని అంటాము, సచ్చిత్ ఆనంద స్వరూపమైన ఆ ఆత్మస్వరూపంగా నిన్ను ధ్యానించేవారు, ఉపాసించేవారు సరైన పద్ధతిలో ఉన్నట్ట అంటే ఈ రెండింటిలో ఏది సరైన పద్ధతి, ఏది సరైన మార్గము, ఎవరు ఎక్కువ గొప్ప వాళ్ళు, ఇలాంటిది ఏదైనా ఉంటుందా, వీళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప కాదు అన్నట్టుగా అనేది అర్జునుడు అడిగాడు. ఇక్కడ మనకి రెండు రకాలైన మార్గాలు ఉన్నాయి, సాకారం, నిరాకారం. మళ్ళీ ఈ సాకారంలో కూడా ఎన్నో రకాలైన ఉపాసనలు ఉన్నాయి కదా. సాకారం అనంటే విష్ణువుని పూజించే వాళ్ళలో మళ్ళీ ప్రత్యేకంగా కృష్ణ రూపంలో ఎక్కువగా భగవంతునితో కనెక్ట్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. లేదు రాముడి రూపంలోనే భగవంతుడికి ఎక్కువగా దగ్గరయ్యే వాళ్ళు, ఏకాగ్ర చిత్తము కలిగే వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. నరసింహస్వామి రూపంలో ఇంకొంతమంది పూజిస్తారు. ఇలా ప్రతి ఒక్కరికి ఈ సాకార రూపంలో ఉపాసించే వాళ్ళకు కూడా మళ్ళీ ఎన్నో రకాలైన ఇష్టదేవత మూర్తులు అనేవి ఉంటాయి. నిరాకారం అంటే అసలు ఆకారమే లేదు, ఒక రూపం గాని ఒక గుణము కానీ అసలు ఏదీ లేదు. సత్ చిత్ ఆనంద స్వరూపమే అంత. ఆ ఆనంద స్వరూపాన్ని అనుభూతి చెందటము. ఇది మాత్రమే ఉంటుంది. కాబట్టి దీంట్లో ఇంకా రకరకాలైనవి అలాంటివి ఏమీ ఉండవు. ఈ రెండింట్లో ఏది గొప్పది అని అడిగితే కృష్ణుడు చెప్పాడు, అర్జున, సాకార రూపంలో నన్ను ఒక ప్రత్యేకమైన రూపంలో ఎవరైతే ప్రతినిత్యము యుక్తంగా, యుక్తంగా అంటే నిరాడంబరంగా, పవిత్రమైన మనస్సుతో, నిజమైన ప్రేమ పూర్వకమైన భక్తితో, శ్రద్ధతో నన్ను ఉపాసిస్తారో తేమే యుక్తతమా మతాహ, వాళ్ళు ఉత్తమమైన వాళ్ళు, ఉత్తమమైన యోగులు. మరి నిరాకార స్వరూపంలో నన్ను ధ్యానించే వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఇప్పుడు ఈ రెండు శ్లోకాల్లో చూద్దాం. 3, 4 శ్లోకాలు చూడండి. ఏ త్వక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. ఏ త్వక్షరం అనిర్దేశ్యం, ఏ త్వక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే, అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ, సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం, కూటస్థమచలం ధ్రువం. ఇక్కడ విడదీయాల్సినవి చాలా పదాలు ఉన్నాయి. ఏతు అక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగం అచింత్యం చ కూటస్థం అచలం ధ్రువం. ఇన్ని లక్షణాలు ఉన్నాయి. అంటే నిరాకారము అనంటే అసలు ఏమిటి అనంటే ఏతు అక్షరం, అక్షరమైనది. పరమాత్మ ఎలాంటి వాడు పరమాత్మ అనంటే అక్షరం, క్షరము లేనివాడు, అంటే నాశము లేనివాడు. అనిర్దేశ్యం, నిర్దేశ్యము అనంటే ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, ఇక్కడికి వెళ్తే దొరుకుతాడు అని ఒక నిర్దేశించేలాగా ఏమి ఉండడు ఆయన. అనిర్దేశ్యం, నిర్దేశించదగిన వాడే అయితే మనకి ఇంద్రియాలకు అందుతాడు. ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు అంటే మనం ఏదో ఊహించుకోవచ్చు. మనకి ఎవరైనా వ్యక్తులు తెలియకపోతే మన వాళ్ళు ఏం చెప్తారు, పొడుగ్గా ఉంటాడు, తెల్లగా ఉంటాడు, లేదా చామంచాయగా ఉంటాడు, ఉంగరాల జుట్టు, ఇలా రకరకాలుగా వర్ణన ఉంటుంది. మనం ఊహించుకుంటాం కొంతవరకు ఎవరైనా తెలియని వ్యక్తుల గురించి తెలుసుకునేటప్పుడు. పరమాత్మ గురించి తెలుసుకోవాలంటే అలాంటిది ఏది ఉండదు. అనిర్దేశ్యం, అలాంటి నిర్దేశించడానికి ఏమీ ఉండదు, అలాంటిది అనిర్దేశ్యం. అవ్యక్తం, అవ్యక్తము అనంటే వ్యక్తము కానిది, కనిపించనిది, వినిపించనిది. పర్యుపాసతే ఇది. తర్వాత ఈ లక్షణాలను ఒకసారి చూద్దాం. సర్వత్రగం, ఇంకా పరమాత్మ ఎలాంటి వాడు అనంటే సర్వత్రగం, గం అంటే ఉండటం, వ్యాపించి ఉండటం. ఎక్కడెక్కడ వ్యాపించి ఉన్నాడు? ఆకాశం అంతా ఉన్నాడు, భూమి మీదంతా ఉన్నాడు, లేదంటే భూమి కాకుండా ఇంకా వేరే అంతటా నిండి ఉన్నాడని కాదు. సర్వత్రా, సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి వాడు. ఇక్కడ లేడు అని చెప్పడానికి అసలు ఏమీ లేదు, అంతటా వ్యాపించి ఉన్నవాడు పరమాత్మ. అచింత్యం, చింత్యం అంటే ఆలోచనకి అందేవాడు. మన ఆలోచన, అచింత్యం అంటే ఆలోచనలకి అందని వాడు.
మనం ఎంత పట్టుకుందామన్నా కానీ ఆయన గురించి మనము ఈ మనస్సుతో ఆలోచించలేం. మనస్సు అనేది ప్రకృతి కిందికి వచ్చేస్తుంది. కాబట్టి ఈ మనస్సుతో మనం ఆయన్ని పట్టుకోలేము. అందుకనే మనం సాకార రూపంలో మన మనస్సుకి మన ఇంద్రియాలకు అందేలాగా కొన్ని రూపాలు అవన్నీ పెట్టుకొని పూజిస్తున్నాం. కానీ నిరాకారంలో అలాంటిది ఏమీ ఉండదు. అచింత్యం, ఆలోచించడానికి కూడా మనకి, మన ఆలోచనలకి మన మనస్సుకి కూడా అందనటువంటి వాడు, ఆలోచనలకి అతీతమైన వాడు. కూటస్థం, కూటస్థం అనంటే నిర్వికారము అని. నిరాకార, నిర్వికార, వికారం అంటే చేంజ్, అంటే మార్పులు చెందేవాడు. ఇక్కడ కూటస్థం అంటే నిర్వికారం, ఎటువంటి వికారాలు లేనివాడు, అంటే ఎలాంటి మార్పులకు లోను అవనివాడు కూటస్థం. అచలం, అచలం అంటే కదలని వాడు. ఇప్పుడు ఒక కుండలో నిండుగా నీళ్లున్నాయి, మనము అందులో నీళ్ళు అనేవి దొర్లుతాయా? దొర్లవు, ఎందుకంటే నిండుగా ఉన్నాయి కాబట్టి. సగం మాత్రమే ఉన్న నీళ్లు నిండి ఉంటే అప్పుడు నీళ్లు దొర్లటానికి అంటే అటు ఇటు కదలటానికి వీలుంటుంది. ఒక బాటిలే తీసుకుందాం, ఆ బాటిల్లో మనం సగం వరకు నీళ్లు నింపి మనం ఇలా ఆడిస్తే అందులో ఉన్న నీళ్ళన్నీ కదులుతాయి. నిండుగా మొత్తం ఆ మూత పట్టే వరకు నీళ్లు నింపేసి మూత పెట్టేసి మనం ఎంత కదిలించినా కూడా నీళ్లు కదులుతాయా? లేదు. ఎందుకు? అసలు కదలటానికి ఇంకేం ప్లేస్ లేదు అక్కడ. కొంచెం ఏదైనా గ్యాప్ ఉంటే కదలటానికి వీలుంటుంది. ఏ గ్యాప్ లేకపోతే ఎలా కదులుతుంది? కాబట్టి ఎక్కడైనా పరమాత్మ లేడు, ఈ చోట లేడు అని అంటే అక్కడికి జరుగుతాడు ఆయన. అంతటా ఆయనే వ్యాపించి ఉన్నాడు కాబట్టి అచలం, ఆయన కదలడానికి వీలెక్కడుంది అంటే అచలం అని ఎందుకు అంటున్నారు అంటే కదలని వాడు అని అంటే అలాగే ఉంటాడు రాయిలాగా అని కాదు. అచలం అని అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడికి మళ్ళీ కదలిక అనేది ఏంటి? ఒక చోట ఉన్నాడు అని అంటే ఆ చోటు నుండి ఈ చోటుకి కదలి వస్తాడు అని మనం చెప్పొచ్చు. కానీ అంతటా నిండిన వాడు ఒక చోటు నుండి ఇంకో చోటుకి వెళ్ళటం అనేది సాధ్యం అవదు కదా. అది ఇవి మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని దీన్ని ఉన్నది ఉన్నట్టుగా తీసుకోవద్దు. కూటస్థం ఏ మార్పు లేనివాడు, అచలం అసలు కదలని వాడు, అక్కడే ఉంటాడు ఒక రాయిలాగా అని మనం ఊహించుకోకూడదు. అంతటా నిండి ఉన్నవాడికి మళ్ళీ కదలికేమిటి అని. ధ్రువం, ధ్రువం అంటే నిత్యమైన వాడు, ఎప్పటికీ ఉండేవాడు, ఎప్పటి నుంచో ఉన్నాడు, ఇప్పుడున్నాడు, ఇంకెప్పటికీ ఉంటాడు, శాశ్వతమైన వాడు ధ్రువం.
ఇంకా ఈ తర్వాత శ్లోకంలో కూడా ఇంకొన్ని లక్షణాలు ఉన్నాయి, పరమాత్మ యొక్క నిరాకార స్వరూపం యొక్క లక్షణాలు, అవి కూడా చూద్దాం. ఇది ఇంకోసారి చూడండి. ఏ త్వక్షరం అనిర్దేశ్యం, దీన్ని కలిపితే ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. నాలుగో శ్లోకం, దీని కంటిన్యూయేషన్. సన్నియమ్యేంద్రియగ్రామం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః సర్వభూతహితే రతాః. సన్నియమ్య ఇంద్రియ గ్రామం విడదీస్తే దీన్ని ఎలా చదవచ్చు? సన్నియమ్య ఇంద్రియ గ్రామం. ఇంద్రియ గ్రామం, గ్రామం అంటే సమూహం. ఇక్కడ గ్రామం అంటే విలేజ్ అని కాదు, పల్లెటూరు అలా కాదు. గ్రామము అంటే ఒక సమూహము. సమూహం అంటే ఇంద్రియ సమూహం. ఇంద్రియాలన్నీ 5, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, ఇవన్నీ కలిపితే 11. కాబట్టి ఇవి జతలు జతలుగా ఉన్నాయి కాబట్టి గ్రామం అంటే అన్ని కలిపి ఒకేసారి చెప్తున్నారు. ఇంద్రియ గ్రామం, ఇంద్రియ సమూహం ఏదైతే ఉందో పంచ జ్ఞానేంద్రియ, పంచ కర్మేంద్రియ, మనస్సుతో కలిపి. మనస్సు అనేది ఉభయేంద్రియం అంటారు. అంటే ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలకి మధ్యలో బ్రిడ్జ్ లా ఉంటుంది అది. కాబట్టి మనస్సు ఉభయేంద్రియం, 11వ ఇంద్రియం అని కృష్ణుడే చెప్తాడు. ఈ ఇంద్రియాలని ఎవరైతే సన్నియమ్య అంటే బాగా నియమించి, బాగా వాటిని నియంత్రించి, ఏ భక్తుడైతే ఈ నిరాకార స్వరూపాన్ని ఉపాసించే భక్తుడు ఎవరైతే ఉంటాడో అతడు అతని ఇంద్రియాలని సమ్యక్, సన్నియమ్య అంటే ఏంటి? సమ్యక్ మంచిగా సరిగ్గా నియంత్రించి ఎవరైతే పర్యుపాసతే, ఇంతకు ముందు శ్లోకంలో అక్కడ కనెక్ట్ చేసుకోవాలి మనం, ఉపాసిస్తాడు ఎలాంటి పరమాత్మని అని అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న లక్షణాలు, ఈ నిరాకార స్వరూపం, అక్షరం, అనిర్దేశ్యం, అవ్యక్తం, సర్వత్రగం, అచింత్యం, కూటస్థం, అచలం, ధ్రువం, ఈ లక్షణాలు. ఇంకా ఈ లక్షణాలు ఉన్నటువంటి పరమాత్మని ఎవరైతే ఉపాసిస్తూ సర్వత్ర సమబుద్ధయ, సర్వత్ర, సర్వత్ర అంటే అన్ని ప్రదేశాల్లో, ఎల్లప్పుడూ ప్రతి చోట, సమబుద్ధయ సమమైన బుద్ధిని కలిగి ఉండి, తే ప్రాప్నువంతి మామేవ సర్వభూత హితే రతాః. అంతేకాదు అన్నిటి యందు సమబుద్ధి కలిగిన వాడు, సర్వభూత హితే రతాః, సర్వభూత హితే రతాః అన్ని భూతములకు మంచిని కలిగించడంతో ఆనందించేవాడు. అంటే ఏ జీవిని కూడా కష్టపెట్టని వాడు, హింసించని వాడు, బాధ పెట్టని వాడు, అన్నిటి ఆనందంలోనే తన ఆనందాన్ని చూసుకునే ఒక భక్తుడు. సర్వభూత హితే రతాః. హితము అంటే ఏంటి? మంచి. అన్ని జీవులకు, అన్ని సర్వభూతాలకు మంచి కలగాలని కోరుకునేవాడు. ఆ మంచి కలిగితే రతాహ, రతాహ అంటే ఆనందించేవాడు. అలాంటి భక్తుడు ఎవరైతే ఉంటారో అటువంటి భక్తుడు తే ప్రాప్నువంతి మామేవా, అలాంటి భక్తులు నిరాకార ఉపాసన చేసినా కూడా నన్నే పొందుతారు. ప్రాప్నువంతి అంటే ప్రాప్తం అంటే ఏంటి? పొందటం, నన్నే వాళ్ళు పొందుతారు అని చెప్తున్నారు. అంటే తేమే యుక్తతమా మతాహ రెండవ శ్లోకంలో వీళ్ళు సరైన యోగులు, ఉత్తమమైన యోగులు అని చెప్పాడు. సాకార రూపంలో ఉపాసించే వాళ్ళు. మళ్ళీ ఇదంతా నిరాకార స్వరూపంలో ఉపాసించే వాళ్ళు కూడా, వీళ్ళు కూడా నన్నే చేరుకుంటారు. వేరే వేరే మార్గాలు అంతే ఇవి రెండు, కానీ చేరుకునే లక్ష్యం ఒక్కటే. ఇప్పుడు మనము ఒక గుడికి వెళ్తాము. గుడికి వెళ్ళినప్పుడు కూడా ఒక 2-3 దారులు ఉంటాయి, 2-3 లైన్స్ ఏర్పాటు చేస్తారు. ఏ లైన్ లో నుంచి వెళ్ళినా ఒకటి తొందరగా కదిలినా ఇంకొకటి ఆలస్యంగా కదిలినా అందరూ చూసేది ఎవరిని? ఆ భగవంతుడి రూపాన్నే కదా చూసేది. అలాగే మన ఇంటిని చేరుకోవడానికి కూడా మనకి ఎన్నో దారులు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కో రూట్ లో వస్తారు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు తల్లిదండ్రులు ఒక దారిలో వస్తారు. ఆ వాహనానికి తగ్గట్టుగా ఎక్కడైతే ట్రాఫిక్ తక్కువగా ఉంటుందో ఆ రూట్ నుండి ఇంటికి చేరుకోవడం ఒకటి. ఇంకా పిల్లలు వేరే రూట్ లో వస్తారు. వాళ్ళు బడికి వెళ్ళి ఇంకో వాళ్ళకి దగ్గరగా ఉన్న ఒక షార్ట్ కట్ చూసుకొని వాళ్ళు వస్తారు. రోజులు గడిచే కొద్దీ పిల్లలు ఏం చేస్తారు? రకరకాలైన దారుల్లో వస్తారు. అంటే ఒకే లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. అలాంటిది భగవంతుని చేరుకోవడానికి ఎన్ని మార్గాలు ఉండాలి? అనేకమైన మార్గాలు, అనంతమైన మార్గాలు. అందులో ఇవి రెండు ముఖ్యమైనవి, సాకార నిరాకార మార్గాలు, ఉపాసన మార్గాలు రెండు నన్ను చేరుకోవడానికే. అయితే వీటి మధ్య డిఫరెన్స్ ఏంటి మరి? రెండు గొప్పవే, రెండు మంచివే, రెండు భగవంతుని చేరుకోవడానికి అయినప్పుడు వీటిని అందరూ ఉపాసించవచ్చా? ఈ సాకారం కన్నా నిరాకారము అనేది కష్టతరమైనదా? నిరాకారం కన్నా సాకారం కష్టమైనదా? అసలు ఎవరు ఏ మార్గాన్ని ఎంచుకోవాలనేది మనకు ఎలా తెలుస్తుంది అనే సందేహం మనకు కలగొచ్చు. దానికి అది నివృత్తి చేసుకోవడానికి మనం రేపు వేరే శ్లోకాలు చదువుకుందాం. స్వస్తి.